దీనికి ఎంత మంచిగా వచ్చిందో. సో ఇదే అన్నమాట గేగులు, దాని లోపల ఉండేది. చాలా మందికి దానికైతే మెయిన్గా ముంజలు తెలుసు అందరికీ.
చాలా తీయగా ఉంటుంది.
దాని తర్వాత వచ్చి తాటి పండ్లు కూడా తెలిసే ఉంటుంది. బట్ ఇది మాత్రం చాలా రేర్గా తెలుసు, ఎందుకంటే ఇక్కడ విలేజ్లో ఉండి పొలాలలో తిరిగేటోళ్ళకు చాలా చాలా తక్కువ తెలుస్తుంది.
ఈ ముంజకాయ అనేది కొన్ని రోజుల తర్వాత ఇది పండు అయ్యేసి, పండు అయిన తర్వాత కింద పడేసి చెట్టు నుంచి కింద పడి మొలకెత్తుతుంది. మొలకెత్తినాక ఈ గేగు రూపంలో ఇది తయారవుతుంది. కానీ ఇది తింటే మాత్రం చాలా స్వీట్గా ఉంటుంది. సూపర్ అంటే సూపర్గా. మీరు కేక్ తింటే ఎంత టేస్ట్ ఉంటుందో అంతకంటే ఇంకా సూపర్ ఉంటుంది ఫ్రెండ్స్.
అండ్ పాము కుశం అయితే కనిపించింది. ఎంత పెద్దగా ఉంది రా నాయన పాము కుశము. అది తాసుపాము, అది మామూలుగా లేదు, ఎంత పెద్దగా ఉందో. ఈ దీని లోపలికి వచ్చి ఇడిచింది అది.
బామర్ది గానికి ఇచ్చిన నేను తీసి, మా బామర్ది గారు తింటుండు.
ఎస్ఐ
అది ఖరాబ్ అయింది.
అది మురిగిపోయింది, అది ఖరాబ్ అయిందని ఇచ్చినావు కదా, అందుకే అంత పెద్ద సీన్కి బాగానే ఇస్తున్నాను అనుకున్నా నేను.
ఇక చూడండి ఫ్రెండ్స్, ఆహాహా, అద్భుతం, మహా అద్భుతం.
హలో మామ, welcome back to our channel. మామ ఈరోజు నేను మా బావ మా తమ్ములతో కలిసి మా పొలం దగ్గరికి అయితే స్టార్ట్ అయిపోయినాం. ఎందుకంటే తాటి గేగుల కోసం. అండ్ ఇంకా ఫ్యూ మంత్స్ బ్యాక్ మనం తాటి ముంజల కోసం వచ్చినాం, దాని తర్వాత తాటి పళ్ళ కోసం వచ్చినాం, అండ్ ఇప్పుడు తాటి గేగుల కోసం అయితే వెళ్తున్నాం. తాటి గేగులు తినకైతే కొన్ని సంవత్సరాలు అయితే అవుతుంది. సో ఇంకా లేట్ చేయకుండా తాటి గేగులు తినడానికైతే వెళ్ళిపోతున్నాం. ఇక్కడ ఒక తాటి చెట్టు అయితే ఉంటుంది. సో రీసెంట్గా మనం తాటి పళ్ళ కోసం కూడా ఇక్కడికే వచ్చినాం. సో మళ్ళీ తాటి గేగుల కోసం కూడా ఇక్కడికే వచ్చేసినాం. ఇంకా మామ ఈ రోజు మేమైతే మా పొలం దగ్గరికి తాటి పళ్ళు అప్పుడు వేసినాం కదా, సో ఆ తాటి పళ్ళు ఇప్పుడు తాటి గేగులుగా మారిపోయినాయి. సో ఇప్పుడు ఆ తాటి గేగులు తినడానికి మా పొలం దగ్గరికి అయితే మా బావ మా తమ్ములతో వచ్చేసిన ఇక్కడ. సో చేతిలో గొడ్డలు చూస్తున్నారా, ఇంకా కత్తి ఒకటి వీటితోనైతే గేగులను అయితే కొడతాం, లేకపోతే నార్మల్గా అయితే అవి పగలవు. దానికి ఖచ్చితంగా ఒక గొడ్డలి ఒక మొద్దు కావాల్సిందే. ఇప్పుడైతే మనం గేగులకైతే వచ్చేసినాం ఇంకా. సో అక్కడ చాలా గేగులు ఉన్నాయి, సో మీకు కూడా చూపిస్తా. ఈ సీజన్ లో మీరు కూడా గేగులు తినుంటే ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలకైతే వెళ్ళిపోదాం, let's go. Last time కొన్ని మంత్స్ బ్యాక్ తాటి పళ్ళు అయితే ఇక్కడే చూసిన, తాటి పళ్ళు కూడా తీసిన. సో ఇదే తాటి చెట్టు కింద. సో ఇప్పుడైతే మార్నింగ్ వచ్చి ఇక్కడ చూసినారా గేగులన్నీ కూడా రెడీగా పెట్టేసిన నేను ఆల్రెడీ. ఒక్కొక్క దానికి చూస్తురా ఎంత మంచిగా మొలకలు అయితే వచ్చేసినాయి ఇక్కడ. ఇవన్నీ కూడా ఆల్మోస్ట్ ఇక్కడ 10 ఉన్నాయి, ఒక్కొక్క దాంట్లో 3 3 ఉంటాయి, అంటే ఆల్మోస్ట్ 30 ఉన్నట్టే ఇక్కడ. అరే ఒక మొద్దు చూడండి, ఒక మొద్దు చూడండి. ఇవి అయితే అక్కడ ఒక తీసుకెళ్ళి ఇంకా నేను తీసుకొస్తా. ఇక్కడ చాలా ఉన్నాయి ఇక్కడ. ఇక్కడ చూడండి గైస్, ఇప్పుడు మీకు చూపిస్తా. ఇది లేపి చూస్తే దీనికి లేదనుకున్నా, బట్ ఉంది. ఇగో ఇక్కడ చూస్తున్నారా కింద ఉంది మొలక దీనికి. సో దీన్ని పీకుదాం ఇప్పుడు. ఇక చూస్తున్నారా, వావ్ నైస్. అక్కడ చూడండి గాయస్, మా బావకి ఎంత పెద్దగా వచ్చిందో, ఇంత పెద్దగా భలే ఉంది అసలు అది. అయితే అక్కడ వేసి లేకపోతే అరే అరే మీరు అక్కడ అన్ని అక్కడ తీసుకోబండి. వావ్ ఇన్ని అయినాయి. ఇగో అక్కడ ఎంత పెద్దగా వచ్చిందో, నాకు కూడా ఒకటి దొరికింది. వావ్ నీకు అన్ని పెద్ద పెద్ద దొరుకుతున్నాయి. వా అదొకటిది, దీనికి రెండు ఉన్నాయి. ఓ చెదలు పట్టింది కొంచెం. ఓకే, అది కూడా నైస్. అండ్ ఇక్కడ నాకు పెద్దదైతే ఉంది. ఈ పెద్దదానికి చూడండి ఎంత చిన్నగా ఉందో మొలక, చాలా చిన్నగా ఉంది. అండ్ ఇక్కడ చూడండి మా, వా అది లోపలికి ఇరిగిపోయినా ఏం కాదులే, మనకు దాంతో పని లేదు పెద్దగా.
తెగిపోయింది,
ఇగో ఈ బుడ్డది దీనికి కూడా వచ్చింది, ఇంత చిన్నగా ఉంది దీన్ని. ఏ నీకు కూడా దొరికిందారా? ఆడబెట్టు, ఆడ పట్టుకొని పో, అన్ని ఇక్కడ పెట్టుకొని పోయి అక్కడ పెట్టేసి అన్ని. గిట్ల చెత్త ఉంది ఇక్కడ, గిట్ట బాగుంది. ఇక్కడ ఇది ఒకటి లోపలికి మొత్తం దిగిపోయింది. దీన్ని లేపి చూద్దాం. ఓ అమ్మా, చెదలు పురుగులు దీనికి కూడా అయినాయి. దీంట్లో ఏముంటాయో మరి అంటూ ఉంటుంది కదా, చెదలు ఉన్నా సరే. ఓకే బాగానే ఉంది. దానికి కూడా ఉందా మొలక? ఉంది, తెగిపోతుందిలే, దాంతో మనం అన్నీ వేద్దాము.
తెగిపోతుంది.
ఇక్కడ ఒకటి చూస్తా, దీన్ని ఓపెన్ చేసి చూద్దాం గాయస్. ఏమో దీనికి మొలక గట్టిగానే ఉంది. ఇగో ఇక్కడ చూస్తున్నారా, నీట్గా చూపిద్దాం. ఇక్కడ మొలక చూడండి, దీనికి ఎంత బాగా కనిపిస్తుందో. దీని మొలకను మనం కొంచెం పెద్దగా తీద్దామంటే మట్టి తీయాలి ఫస్ట్. వచ్చింది, నీట్గా వచ్చింది మా. దీని మొలక చూడండి ఎంత పెద్దగా వచ్చిందో. నైస్. ఏ తీసుకెళ్ళండి. వచ్చిందా ఇంకా మొలకలు? వావ్, ఇవన్నీ అవే చూపిరా. వావ్, ఎన్ని గేగలే. ఇంకా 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 ఇవన్నీ అవేనా? ఓ నైస్. దీనికి కూడా పెద్దగా వచ్చింది.
ఆహా,
ఆహా సూపర్ సూపర్, ఇది ఇంకా సూపర్ మా. ప్రమోద్ గాడు అయితే అన్నిటిని షిఫ్ట్ చేస్తుండ అక్కడికి. ఇటు చూపిరా ప్రమోద్, పెద్ద. నైస్. ఇవన్నీ పట్టుకోని పోరా ప్రమోద్. అదే ఒకటి ఇక్కడ చూపిస్తా చూడండి, ఒకటి తీస్తున్నా నేను దగ్గర చూపి. ఇప్పుడు ఇక్కడ లోపలికి ఉంది, దీనికి ఉందా లేదా చూస్తా. ఇక చూడండి ఇక్కడ ఎంత పెద్దగా ఉందో. ఎస్, ఇక్కడ చూస్తున్నారా ఎంత పెద్దగా వచ్చిందో దీనికి. సో ఇదొకటి, దీని పక్కన ఇంకోటి ఉన్నది, ఇంకోటి కూడా తీస్తా.
ఇదిగో
ఇగో దీనికి ఇంకోటి. వావ్, ఇక్కడ చూడండి ఎంత పెద్ద పెద్దగా ఉన్నాయో. ఇది చూడండి, ఇది ఒకటి. ఇది చూడండి, దీనికి ఇంత పెద్దగా ఉంది, దీనికి కూడా ఉంది. చాలా మనకి. ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఒక్క నిమిషం.
ఎంత దాకా అయితే అయింది.
ఇది ఎన్ని ఉన్నాయో చూడండి మామ, చాలా ఉన్నాయి. దీంట్లో చాలా వెళ్తాయి, దీంట్లో చాలా వెళ్తాయి. సో ఇంకా స్టార్ట్ చేద్దాం రండి.
ఇక్కడ చూస్తారా ఇన్ని గేగులు ఉన్నాయి. సో ఇవన్నీ ఇప్పుడు మనం అయితే కొట్టుకొని తినబోతున్నాం. దీని లోపల మంచిగా గేగు అయితే ఉంటుంది, చాలా అంటే చాలా స్వీట్గా ఉండబోతుంది. సో ఇంకా లేట్ చేయకుండా ఇవన్నీ పలగొట్టుకొని లోపల ఎలా ఉందనేది కూడా చూపిస్తా. Let's go.
పెట్టేసేయాలి.
వద్దు ఇది మరి మనకి ఒక తాటి మీద సరిపోదా?
ముద్ద అరేంజ్ చేస్తాము. 1 minute wait and see.
Okay, ఒక మొద్దు కోసం మొద్దు కావాలి మనకు, ఎందుకంటే మొద్దు లేకపోతే భూమిలోకి వెళ్ళిపోతుంది కాబట్టి కత్తి గొడ్డలి ఖరాబ్ అవుతాయి. సో చూస్తున్నారా ఎంత బాగున్నాయో. తినకైతే నిజంగా కొన్ని సంవత్సరాలు అవుతుంది, ఎందుకంటే ఈ హైదరాబాద్కి వచ్చినప్పటి నుంచి వెళ్ళి టైం లేదు. హాలిడేస్కు వచ్చినా కూడా 1-2 రోజులు, అది కూడా పని చూసుకోవడానికే సరిపోతుంది. ఇంకా ఈ పొలం దగ్గరికి వచ్చి ఈ ఇంత టైం ఇచ్చే అంత టైం ఎవరికీ లేకుండా పోయింది. బట్ ఈసారి దసరాకు వచ్చి దసరా తెల్లారి ఒక లీవ్ తీసుకొని మరి గేగులకైతే వచ్చేసినాం మామ మనం అయితే. సో ఇప్పుడు ఇంకా కొన్ని సంవత్సరాల తర్వాత ఈ గేగులు అయితే తినబోతున్నాం. సో మీరు కూడా ఈ సీజన్లో గేగులు తిన్నారో లేదో ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఖచ్చితంగా అన్ని గేగులు అయిపోయినాయి. సో మీరు కూడా మీ పొలం దగ్గరికి వెళ్ళి సో అక్కడ చూడండి, తాటి చెట్ల కింద ఖచ్చితంగా గేగులు అయితే అయ్యి ఉంటాయి. మీరు కూడా మాలానే ఎంజాయ్ అయితే చేయండి. సో ఇంకా మనకైతే ఒక మొద్దు కావాలి. అక్కడ మా బావ అయితే ఒక మొద్దు కోసం అయితే వెళ్ళిండు. గైస్ ఇక్కడ మేమైతే గేగులు కొట్టడానికి ఒక మొద్దు కోసం వచ్చినాము. ఈ మొద్దు తీద్దామనే లోపల ఇక్కడ చూడండి పాము కుశం అయితే కనిపించింది. ఎంత పెద్దగా ఉంది రా నాయన పాము కుశము. అది తాసుపాము, అది మామూలు లేదు, ఎంత పెద్దగా ఉందో. ఈ దీని లోపలికి వచ్చి ఇడిచింది అది కుశాన్ని అయితే. సో చాలా మందికి తెలిసే ఉంటుంది పాము కుశం అంటే. దాని డ్రెస్ ఆల్మోస్ట్ ఇది ఎన్ని నెలలకు కరెక్ట్ ఎగ్జాక్ట్గా తెలియదు కానీ కుశం అయితే ఇప్పుతుంది. ఇంకో ఇక్కడ చూస్తున్నారా ఎంత పెద్దగా ఉందో. ఈ మొద్దు తీయాలి ఇప్పుడు మనం. ఈ మొద్దు తీయడానికి వస్తే ఇంత పెద్ద పాము కుశం వచ్చింది. మరి పాము ఏమైనా ఇక్కడ ఉండే ఛాన్స్ ఉందా అని ఆలోచిస్తున్నాం. బట్ ఇంకా మనకు మొద్దు కావాలి కాబట్టి తప్పదు. ఇంకా చూస్తున్నారు లాస్ట్ టైం మళ్ళీ ఒకసారి చూపిస్తున్నా చూడండి, పాము కుశం ఎంత పెద్దగా ఉందో ఇక్కడ. సో ఇంక ఇలాంటివన్నీ కామన్ మన పొలం దగ్గర, పాములు కానీ పాము కుశాలు కానీ కామన్, చూసి చూడనట్టు వదిలేయాలి, ఎందుకంటే వాటి ప్లేస్లకే మనం వచ్చినాం కాబట్టి తప్పదు ఇంకా. ఓకే, మనం అయితే మొద్దు కోసం అయితే వచ్చినాం. ఇప్పుడు మొద్దు సక్సెస్ఫుల్గా వచ్చేసింది. చలో కత్తి కూడా పెద్దదే ఉంది.
ఏ మా మీద ఎగిరి పడగాలి.
చూసుకోండి ఫ్రెండ్స్, తీయటి ఒక గేగు.
గాయస్ వచ్చేసింది.
ఆగు.
ఓకేనా గాయస్, మొత్తానికి అయితే వచ్చేసింది ఇప్పుడు.
రైట్.
బట్
అట్లా కాదురా, ఇక్కడ మొత్తం దండ దండ వచ్చేస్తుంది.
వచ్చింది వచ్చింది వచ్చింది.
అట్నే లేపు మళ్ళీ.
వచ్చింది గాయస్, చూస్తున్నారు కదా దీనికి ఎంత మంచిగా వచ్చిందో.
ఈ హోల్
సో ఇదే అన్నమాట గేగులు, దాని లోపల ఉండేది. చాలా మందికి దానికైతే మెయిన్గా ముంజలు తెలుసు అందరికీ, దాని తర్వాత వచ్చి తాటి పండ్లు కూడా తెలిసే ఉంటుంది.
చాలా తీయగా ఉంటుంది.
బట్ ఇది మాత్రం చాలా రేర్గా తెలుసు, ఎందుకంటే ఇక్కడ విలేజ్లో ఉండి పొలాల వల్ల తిరిగేటోళ్ళకు చాలా చాలా తక్కువ తెలుస్తుంది.
ఈ ముంజకాయ అనేది కొన్ని రోజుల తర్వాత ఇది పండు అయ్యేసి, పండు అయిన తర్వాత కింద పడేసి చెట్టు నుంచి కింద పడి మొలకెత్తుతుంది. మొలకెత్తినాక ఈ గేగు రూపంలో ఇది తయారవుతుంది. కానీ ఇది తింటే మాత్రం చాలా స్వీట్గా ఉంటుంది. సూపర్ అంటే సూపర్గా. మీరు కేక్ తింటే ఎంత టేస్ట్ ఉంటుందో అంతకంటే ఇంకా సూపర్ ఉంటుంది ఫ్రెండ్స్.
చూస్తున్నావా టేస్ట్ మాత్రం వేరే లెవెల్లో ఉంది మావా. వెన్న వెన్న ఉంటుంది చూసినావా, అంత బాగుంది. చూసారా ఎంత
చూడండి ఫ్రెండ్స్, చాలా తీయగా అంటే తీయగా ఉంటుంది.
చాలా రేర్గా దొరుకుతుంది.
న్యాచురల్,
హైదరాబాద్లో ముంజలు దొరుకుతాయి, తాటి పండ్ల కాంచి దొరకవు, ఎవరు తీసుకొచ్చి అమ్మరు వాటిని. అంతెందుకు, జస్ట్ తాటి పండ్లు ఒకదానికి 20 రూపాయలు 30 రూపాయలు పెట్టి హైదరాబాద్లో అమ్ముతారు రోడ్ల పక్కేమటి. బట్ ఈ గేగులు మాత్రం అసలు ఎక్కడ కూడా చూసి ఉంటారు హైదరాబాద్ ఉన్న వాళ్ళు.
అద్భుతం,
మహా అద్భుతం.
మహా అద్భుతం.
సో ఇంకా లేట్ చేయకుండా ఒక్కొక్కటి ఫినిష్ చేద్దాం. Take it out. ఒక్కొక్కటి ఒక్కొక్కటి చూపిస్తున్నా ఉండు, చేస్తున్నా ఉంటా.
కాకపోతే ఇది చిన్నగా ఉంది కాబట్టి పెద్దగా లేదు, చిన్న సైజు, పెద్ద వాటికి పెద్ద సైజు వస్తుంది.
చిన్నగా ఉంది కాబట్టి చిన్న వాటికి చిన్నగా వస్తుంది.
ఇగో ఇలా
జరుగు, ఇవి కూడా చిన్నయా అన్ని పక్కన పెట్టి ఫస్ట్ అయితే పెద్దది ఒకటి చూడు. మీరు కూడా మీ పొలం దగ్గర ఉంటే వెళ్ళి చూడండి, ఖచ్చితంగా ఈ పాటికి అన్నీ అయిపోయి ఉంటాయి. జైరా ఓ బయటికి కూడా వచ్చేసింది అది.
బయటికి కూడా వచ్చేసింది ఆల్రెడీ.
ఇది దీంట్లో బాగుంది.
ఇదే అంటే ఇట్లా అలా చేసి
ఇట్లా మట్టి కొంచెం ఉంటుంది, మరి కొంచెం క్లీన్ చేసుకొని తింటూనే ఉండాలి అంతే. Take it out.
దీంట్లో పెద్దగా ఉంది చూడండి ఫ్రెండ్స్. Wait and see.
దీని గేగు కూడా చాలా పెద్దగా ఉంది. దీని లోపల ఎట్లా ఉంటుందో చూద్దాం.
జస్ట్ ఇలా అంటే వచ్చేస్తుంది.
చాలా గట్టిగా ఉంటుంది, చూడ్డానికి బూరు బూరు ఉంటుంది కానీ లోపల మాత్రం అద్భుతం. చూస్తున్నారా, నేను కనిపిస్తున్నారా? చూడండి మామ, నాకు ఇప్పుడు ఇది వచ్చేసింది చూసిరా.
ప్రమాదానికి అది.
ఇక్కడ చూడండి ఫ్రెండ్స్,
వావ్ కీటి ఎంత బాగా వస్తుందో.
ఇక్కడ చూపిరా
చెంచా తెచ్చుకోలే మేము, చెంచా లేదు కాబట్టి.
స్పూన్. ఆ చెంచానే ఇంగ్లీష్లో స్పూన్ అంటారు.
ఇది కుడకలు కుడకలు కుడకలు
ఇదే అన్నది తాళం.
ఇరగొట్టాము నిమ్మలంగా, అది గట్టిగా ఉంటుంది. ఇక చూస్తారా వెన్న వెన్న. ఆహా, ఎన్ని సంవత్సరాలు అవుతుంది తినగా? ఎన్ని సంవత్సరాలు అని చెప్పా?
నేను తినకనైతే దగ్గర దగ్గర ఒక 15 years అవుతుంది.
15 సంవత్సరాలు,
ఆఫ్టర్ 15 years
10 నుంచి 15 సంవత్సరాలు. ఎందుకంటే బిజీ లైఫ్ అయిపోయింది హైదరాబాద్లో ఉండడం, విలేజ్కి రావడమే రేరు. అట్లా వచ్చి ఇట్లా పోవడే తప్ప ఇంత పర్టికులర్గా ఇంత టైం తీసుకొని ఇట్లా వచ్చి కూర్చొని తినేంత టైం లేదు. చిన్నప్పుడు మొత్తం ఇక్కడే తిరిగేది కాబట్టి ఫుల్గా తినేది.
natural food.
ఇంకా కొట్టేద్దాం
Dasara time, Dasara to Deepavali సీజన్లో వస్తుంది.
మళ్ళీ దసరా. ఇది తినాలంటే మళ్ళీ సంవత్సరం ఆగాలి. స్పూన్ దేకో, చెంచాలే ఉన్నాయి అంటే స్పూన్ బైక్నే వాడుతున్నాం, ఏం చేయలేము ఇంకా మనం.
స్పూన్ లేకుండా బైక్నే వాడాల్సి వస్తుంది.
వావ్, ఎంత బాగా వస్తుంది మా, ఎంత బాగా వస్తుందో. చెమటలు కాలిపోతున్నాయి అయినా సరే.
అట్లా కాదు రాయి వెనక నుంచి పెట్టరా.
అయితే ఇంత పెద్దగా ఉంది, దీన్ని ట్రై చేద్దాం.
ఫస్ట్ నేను తీసింది అది.
సూపర్. ఒకటి అడుగులు వస్తున్నాయి. చూస్తున్నారా ఎంత పెద్దగా ఉందో దీనికి. సో దీనికి ఇప్పుడు నేను తినేస్తా. <laughs> ఎంత బాగుంది మామ నిజంగా. కాలి తీసుకో, పండ వేసుకో, తిను. కీయే మాకు స్పూను, చెంచి ఇదే. ఇంకా స్పూన్ మర్చిపోయి వచ్చినాం. సో ఇక్కడ చూస్తున్నారా, అక్కడ మా బావనే కొడుతున్నాడు, ప్రమోద్ గారు తింటున్నాడు, అగో ఈడు కూడా చూపెడుతున్నాడు. ఇక ఈడు కింద కూర్చున్నాడు, ఇంకా మెక్కుతూనే ఉన్నాడు. సో మస్తున్నాయి మామ నిజంగా. ఇలాంటి ప్రశాంతమైన వాతావరణం, ఎలాంటి డిస్టర్బెన్సెస్ లేవు, పక్షుల అరుపులు తప్ప. ఎంత ప్రశాంతంగా ఉన్న వాతావరణంలో ఇట్లా తింటుంటే నేచర్ ఇచ్చిన గిఫ్ట్స్ ఇవన్నీ మనకు. సో ఇదే ఒక్క తాటి చెట్టే మనకి ఫస్ట్ తాటి చెట్టు అల్టిమేట్గా ఎప్పటికీ కళ్ళు ఇస్తుంది, దాని తర్వాత ముంజలు, దాని తర్వాత తాటి పళ్ళు, దాని తర్వాత గేగులు కూడా. సో మనకు ఒక్క తాటి చెట్టు నుంచి ఇన్ని వస్తున్నాయంటే మనకు నిజంగా ఇది నేచర్ ఇచ్చిన గిఫ్ట్ అనే చెప్పాలి.
ఇంత స్వీట్ మనం షుగర్ వేసి ఎంత షుగర్ వేసినా కూడా రాదు, అంత టేస్ట్ ఉంది ఇది.
చూడరా బాగుంది.
సో ఇది గేగుల గురించి తెలిసిన వాళ్ళు అయితే వాళ్ళకు అర్థమైపోతుంది.
అరే
ఇది ఇప్పుడే కొట్టిర్రు, ఎంత బాగుంది చూడండి మామ, దీనికి ఎంత బాగా కనిపిస్తుందో.
ఏ చెట్టు అయినా ఒకటే రకమైన పండిస్తుంది, కానీ తాడి చెట్టు ఒక కళ్ళు, ఒక ముంజ, ఒక ముంజకాయ పండయి ముంజ పండ్లు వస్తుంది, ప్లస్ ఈ గేగులు వస్తుంది. అంటే నాలుగు రకాలుగా ఒకటే చెట్టు నాలుగు రకాల
అదే కదా నేను ఫ్రూట్స్ ఇస్తుంది. నేను అదే చెప్పిన, నేచర్ ఇచ్చిన గిఫ్ట్ మనకి ఇది అంతా.
ఫ్రూట్స్ రూపంలో ఇస్తుంది.
ఒక్కొక్కటి ఒక్కొక్క ఫ్రూట్ అవుతుంది. కానీ తాటి చెట్టు అంటే ఆల్వేస్ కళ్ళు కూడా ఇస్తుంది. ఆల్వేస్ కళ్ళు, మళ్ళీ ముంజలు, తాటిపండు, గేగులు, ఇన్ని బెనిఫిట్స్ ఒక తాటి చెట్టుతోని.
నాలుగు.
చాలా బాగున్నాయి. ఇంకా ఇవన్నీ లేట్ చేయకుండా ఇక్కడ ఎన్ని ఉన్నాయి చూడండి, ఇంకా అన్నీ కూడా ఖతం చేసేద్దాం బయటికి. వేసి ఎట్లుంది?
సూపర్.
ఎప్పుడు తిన్నావు ఇంత ముందుకు?
ఇప్పుడు తినలే, మస్తున్నాయి.
బాగున్నాయి మరి?
మీరు కూడా తినండి ఫ్రెండ్స్. బైకాడికి వచ్చి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.
వేసేయ్. స్పూన్ కావాలా నీకు?
స్పూన్ కావాలి ఫ్రెండ్స్, జర స్పూన్ ఇరా.
ఏ కీరా మన బండికి ఈయనే స్పూన్ ఇక. వేసేయ్.
ఇది చూడండి ఫ్రెండ్స్, ఎక్సలెంట్.
వావ్ సూపర్ వచ్చింది. వేసేయ్.
ఎవడ్రా మా బామ్మర్ది గానికి ఇచ్చిన నేను తీసి, మా బామ్మర్ది గారు తింటుండు.
వేసేయ్.
ఖరాబ్ అయింది నీకు.
అది మురిగిపోయింది, అది ఖరాబ్ అయిందనే ఇచ్చినావు కదా, అందుకే అంత పెద్ద తీసి ఈయనకి బాగానే ఇస్తున్నాను అనుకున్నా నేను.
ఇక చూడండి ఫ్రెండ్స్, ఆహాహా, అద్భుతం, మహా అద్భుతం. ఇలాంటిది తింటుంటే నువ్వు మీకు కూడా ఎప్పుడు తినాలా అన్నట్టుగా నోరు వస్తుంది మీకు. చూడండి ఫ్రెండ్స్, కాకపోతే మీకు కూడా అవైలబుల్ అయితే మీ ఊర్లోకి వెళ్ళేసి ఇట్లాంటి మేము పెట్టిన వీడియోలు ఎలా ఉంటుందో చూసి మీరు కూడా వెళ్ళేసి తింటే చాలా అద్భుతంగా ఉంటుంది, మీరు మర్చిపోలేకుండా ఉంటుంది లైఫ్లో. అలాంటి న్యాచురల్ ఫుడ్ ఇది, చాలా న్యాచురల్ అన్నట్టు. ఏ ఫుడ్ అయినా మీకు వచ్చే ఫుడ్ ఆ ఇంజక్షన్లు కెమికల్ కలిపి మామిడి పండ్లు కానీ కెమికల్ కలిపితేనే అవి పండుతాయి. కానీ ఇది న్యాచురల్గా మీకు సాధారణంగా ప్రకృతి ఆవరణంలో దొరికినట్టు పండు కాబట్టి చాలా అద్భుతంగా టేస్ట్గా ఉంటుంది. మీరు కూడా ఒకసారి టేస్ట్ చూడండి ఫ్రెండ్స్. మీకు మీ ఊర్లోకి వెళ్ళి మీకు వీలైతే చూసి తినేసేయండి ఫ్రెండ్స్.
ఇగో వీళ్ళని చూడు.
చాలా అద్భుతంగా ఉంటుంది, చాలా బాగుంటుంది. ఒక్కసారి తిన్నాక మీకే అర్థమవుతుంది మేము ఈ పెట్టిన వీడియోకు మీకు చాలా యూజ్ఫుల్గా ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్?
హెల్త్ బెనిఫిట్స్ కూడా చాలా ఉంటాయి.
న్యాచురల్ ఫుడ్ కాబట్టి బాగుంటుంది ఫ్రెండ్స్. ఓకే డన్, సూపర్.
ఓకే తిను. మొత్తానికైతే మేము వచ్చిన పని సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయితే అయిపోయింది మా. ఇక్కడ చూస్తుర్రా ఇంకా చాలా ఉన్నాయి. సో ఇంక ఇవన్నీ కొట్టుకుంటా కూర్చోవాలంటే వీడియో చాలా లెంత్ అయిపోతుంది. అగో ఈడు ఇంకోటి తీసుకున్నాడు. ఈడు ఎన్ని తింటావరా ఇంకా?
తినవద్దు
ఓ తినబుద్ధి అవుతుంది అట రోహిణికి. ఫస్ట్ ఏం తింటాడు పుట్టినప్పటి నుంచి ఆ మాత్రం ఉంటుంది మరి. ఇక్కడ చూస్తున్నారా ఎన్ని పెట్టిండో మా ప్రమోద్ గాడు. నేను అక్కడ కొడతా ఉంటే ఇక్కడ అన్ని తీసుకొచ్చి వరుసగా పెట్టిండు. ఇక్కడ చూస్తున్నారా ఎన్ని ఉన్నాయో గేగులు. అన్ని గేగులను మంచిగా కరెక్ట్గా కొట్టి పెట్టినాము. ఇంకా తినడమే లేటు. ఎంత బాగా కనిపిస్తుంది చూస్తున్నా లోపల ఎగ్గు లోపల ఉండే ఆ నీలం ఎట్లా అయితే కనిపిస్తుందో అట్లా అంతకంటే బాగా కనిపిస్తుంది. టేస్ట్ మాత్రం వేరే లెవెల్లో ఉంటుంది. సో ఇంక ఇవన్నీ కూడా తినేద్దాం ఇంకా లేట్ చేయకుండా అయితే. గైస్ ఇంకా మొత్తానికి మేమైతే ఫైనల్ స్టేజ్కి అయితే వచ్చేసినాం. ఇక్కడ చూస్తున్నారా కింద అన్ని కూడా కంప్లీట్ చేసుకున్నాం. తెచ్చినాం అన్ని ఆల్మోస్ట్ 30 నుంచి 50 మధ్యలో ఉంటాయి. అన్ని ఖతం చేసినాం, చాలా వరకు తిన్నాం. ఇక అన్ని కూడా ఒకేసారి కొట్టి ఇట్లా పెట్టేసుకున్నాం. ఇక చెట్టు నీడ కింద ప్రశాంతంగా కూర్చొని అయితే ఇక తినేద్దాం ఒకసారి. Okay let's sit. బా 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 బా,
అద్భుతం.
మహా అద్భుతం. ప్రమోద్ ఎప్పుడైనా తిన్నావారా నువ్వు? చిన్నప్పటి నుంచి ఇప్పుడు దాకా ఎప్పుడు తినలే కదా. ఎట్లున్నాయి?
బాగున్నాయి.
మీ ఫ్రెండ్స్ కూడా ఈ వీడియో నచ్చితే ఖచ్చితంగా షేర్ చేయండి. సో ఇంకా మీరు కూడా మీ పొలం దగ్గరికి వెళ్ళి మాలానే ఎంజాయ్ చేస్తూ తినండి, హెల్త్ కూడా చాలా మంచిది. ఓకే గైస్, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, అసలే మర్చిపోద్దు. సబ్స్క్రైబ్ బటన్ నొక్కేయండి, పక్కన బెల్ ఐకాన్ కూడా ఆన్లో పెట్టుకోండి. Thank you for watching guys, see you in the next video.
Next video.